10 ఏళ్ళైనా 10 మీటర్లు తవ్వలే. రాజకీయ కారణాలతోనే ఎస్ఎల్బీసీని కేసీఆర్ పక్కన పెట్టిండు సీఎం రేవంత్ రెడ్డి అంటూ చూస్తా ఉన్నాం. ఈ మాట మాత్రం వాస్తవం అండి. కేసీఆర్ మొత్తం నల్గొండని మాత్రం ఎండబెట్టిండు. ప్రాజెక్టులు కట్టకుండా నీళ్లు రాకుండా కేసీఆర్ చేసాడు. ఎంతసేపు ఉన్నా కానీ ఉత్తర తెలంగాణ వైపే ఆయన ప్రాజెక్టులు నిర్మించిండు. ఎంతసేపు ఉన్న కాళేశ్వరం ప్రాజెక్టు దాని గురించి ఆ కొండపోచమ్మ అని చెప్పి ఆ సుందిల్లా ఇవే చూసుకున్నా ఆయన. మేడిగడ్డ ఇటు మాత్రం చేయలే. ఈ పాలమూరు కంప్లీట్ చేయలే. డిండి ప్రాజెక్టు లిఫ్ట్ ఇరిగేషన్ కంప్లీట్ చేయలేదు. ఇంకా మునుగోడులో చూసుకుంటే శివన్నగూడెం ప్రాజెక్టు పూర్తి చేయలేదు. అక్కడ సమ్మక్క సారక్క పూర్తి చేయలేదు. ఇట్లా ఇటువైపు చేయనే చేయలేదు. SLBC tunnel వద్ద ఎయిర్ బోర్న్ హెలి ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ సర్వేను ప్రారంభిస్తున్న సీఎం రేవంత్, మంత్రులు ఉత్తమ్ వెంకటరెడ్డి అంటూ మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ వాళ్ళ నిర్వాహకంతో 2000 కోట్ల ప్రాజెక్టు 4600 కోట్లకు చేరింది. ఎన్ని అడ్డంకులు వచ్చినా టన్నెల్ను పూర్తి చేస్తాం. కృష్ణా జలాల్లో మన వాటా కోసం ట్రిబ్యునల్లో కొట్లాడుతున్నామని వెల్లడి. టన్నెల్ వద్ద air borne aerial electro magnetic survey ప్రారంభం అంటూ చూస్తా ఉన్నాం. ఇక్కడ aerial borne aerial electro magnetic survey దేనికోసం అంటే మన ప్రమాదం జరిగింది కదా, కూలిపోయింది కదా టన్నెల్. సో ఎక్కడెక్కడైతే నీటి జాడలు ఉన్నాయి, ఎక్కడెక్కడైతే ఆ ఉసుక తేటలు ఉన్నాయి, ఎక్కడ రాళ్లతో కూడిన ఏరియా ఉన్నది, కూలిపోయే ప్రమాదాలు ఎక్కడ ఉన్నాయని చెప్పి ముందే సర్వే చేస్తా ఉన్నారు తెలుసుకోవడానికి. ఇలాంటి ప్రమాదం మళ్ళీ జరగకుండా ఈ సర్వే చేస్తా ఉన్నారు. సో ఏదేమైనప్పుడు కూడా మేము పూర్తి చేస్తామంటారు. ఇది పూర్తి చేయాలి. ఎప్పుడంటే ఇది ఎప్పుడంటే ప్రారంభమైంది 1983లో SLBC ప్రాజెక్టుకు అనుమతులు ఇచ్చారు. 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి దాన్ని ప్రారంభించిండు. ఇదేంది, ఇది 2025 అయినా కానీ ప్రాజెక్టు పూర్తి కాలేదు. అంటే ఒక విషయం చెప్తే నేను పుట్టక ముందుకే ఇది అనుమతి వచ్చింది ఈ ప్రాజెక్టుకు. సో ఇది జరుగుతూ ఉన్నది. సో ఏదేమైనా కానీ దీన్ని పూర్తి చేయాలి. ఆ బాధ్యత రేవంత్ రెడ్డి తీసుకోవాలి, నల్గొండ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి తీసుకోవాలి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తీసుకోవాలి. నల్గొండ ప్రాంతం మొత్తం కూడా ఫ్లోరైడ్ ప్రాంతం, ఫ్లోరైడ్తో పోరాడుతూ ఉంది కొన్ని ఏళ్ళుగా. సో దాన్ని తరిమి కొట్టాలి, సాగునీరు అందించాలి, తాగునీరు అందించాలి. మీరు ఎందుకంటే ఇప్పుడు మీకు అవకాశం ఉన్నది, నల్గొండ రుణం తీర్చుకునే అవకాశం వెంకరెడ్డికి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఉన్నది. మీరు ఇప్పుడు చేయకపోతే మాత్రం ఇది పూర్తి అయ్యే పరిస్థితి ఉండదు, ఇది మళ్ళీ కాదు ఇక. సో మీరు ఇప్పుడే దీన్ని పూర్తి చేయాలి. దీన్ని పూర్తి చేయకపోతే మాత్రం, మీరు బాధ్యత తీసుకోకపోతే, నల్గొండ నీళ్ళు అందించకపోతే మాత్రం వచ్చే ఎలక్షన్లో మాత్రం మీకు డిపాజిట్ కూడా దక్కవు ఇక, మీకు ఓటు కూడా వేయరు మీకు ఇక. ఆ పరిస్థితి మీకు వస్తుంది.
సో మీరు ఏం చేస్తారో ఏమో, రేవంత్ రెడ్డిని ఒప్పిస్తారా, అదిరిస్తారా, బెదిరిస్తారా, మొత్తం కూడా నల్గొండకు సంబంధించిన ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి కావాలి. డిండి లిఫ్ట్ ఇరిగేషన్ అయితే ఏంది, మునుగోడులో శివన్నగూడెం ప్రాజెక్ట్ అయితే ఏంది, అన్నీ కూడా ఏ ఉన్నా అవి పూర్తి చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని ఎమ్మెల్యే ఓడిపోయినా ఎంపీ గెలిపిస్తారు, ఎంపీ ఓడిపోయినా ఎమ్మెల్సీ గెలిపిస్తారు. నల్గొండ ప్రజలు ఏ రోజు కూడా మిమ్మల్ని పక్కన పెట్టలేదు. ఎప్పుడైనా మిమ్మల్ని గెలిపించుకుంటున్న ప్రజలు కాబట్టి మీరు ఖచ్చితంగా వాళ్ళ రుణం తీర్చుకోవాలి. నల్లగొండ జిల్లా ప్రజల ఈ SLBC పూర్తి చేసి ఆ కృష్ణా జలాలతో వాళ్ళ కాలు కడగాలి. ఆ బాధ్యత మీరు తీసుకోవాలి.